దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము ఎన్నెన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటాం. చిన్నపిల్లలు మొదలుకొని ముసలి వారి వరకు మనం అందరము ఏదో ఒక సమయంలో ప్రయాణాలు చేస్తూనే ఉంటాం. వ్యాపారం నిమిత్తం కావచ్చు, ఉద్యోగం నిమిత్తం కావచ్చు, చదువు కొరకు కావచ్చు, ఏదన్నా పని కొరకు కావచ్చు, లేదా బంధువులు వేరే చోట ఉన్నారని వారి కోసం కావచ్చు, లేదా వివాహ శుభకార్యాల కొరకు ఏదో ఒక కార్యక్రమం కోసం ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు మనం వెళుతూ ఉంటాం. ఒక చోటు నుంచి మరొక చోటుకు వెళుతూ ఉంటాం. నిత్యము మనము ప్రయాణాలు చేస్తూ ఉంటాం ప్రియులారా. అయితే ఈ భయంకరమైనటువంటి దినాల్లో ఇంటి నుంచి బయలుదేరినటువంటి వ్యక్తి క్షేమంగా ఇంటికి తిరిగి వస్తాడన్నటువంటి గ్యారంటీ లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉండామండి. ట్రాఫిక్ ఎక్కువైపోయింది, యాక్సిడెంట్లు ఎక్కువైపోయినాయి, స్పీడ్ పెరిగిపోయింది మనుషుల్లో. బయటికి వెళితే, సిటీలోకి వెళితే బయటికి రావటం, ట్రాఫిక్లోకి వెళ్తే బయటికి రావటం చాలా కష్టంగా ఉంది. ఇలాంటి ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో, ఇలాంటి డేంజరస్ సిచ్యువేషన్స్లో మనకి కాపుదల, భద్రత అవసరమండి. అయితే దేవుడు ఈ దినమున మనతో ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానమును మనకిచ్చి మనల్ని స్థిరపరుస్తున్నారు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 121వ కీర్తన 8వ చరణం మనం చూసినట్లయితే, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ రాకపోకల యందు, మన రాకపోకల యందు యెహోవా మనల్ని కాపాడుతానని వాగ్దానం చేశాడండి. వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. తన భక్తుడి ద్వారా సాక్ష్యం ఇప్పిస్తున్నాడు. మన రాకపోకల్లో ఆయన తోడుగా ఉంటాడు. ఎన్నోసార్లు మనకి అనేకమైనటువంటి ప్రమాదాలు తప్పించబడ్డాయి. ఎన్నోసార్లు మనం మరణించాల్సినటువంటి వారమే. ఏదో ఒక యాక్సిడెంట్లో చనిపోయి పాటికి మట్టయిపోయే పరిస్థితులు మనకి ఎదుర్కొన్నాం గతంలో. వాటన్నిటి నుంచి తప్పించి క్షేమమును, కాపుదలను, భద్రతనిచ్చినటువంటిది మన రక్షకుడైన యేసు ప్రభువారు, మన దేవుడైన తండ్రి అయిన దేవుడు యెహోవాయేనండి. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు ఆయన కాపాడుతాడండి. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడుతాడు, నన్ను కాపాడుతాడు, మనల్ని కాపాడుతాడండి. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుని బయలుదేరండి. ప్రభువా, నేను మరి పలానా చోటుకు వెళుతున్నాను, నా రాకపోకలు యెహోవా నాకు కాపుదల ఇవ్వండి, క్షేమాన్ని ఇవ్వండి నాయన. ఎలాంటి అవాంఛనీయకర సంఘటనలు, యాక్సిడెంట్లు జరగకుండా క్షేమకరంగా ఉంచి నా రాకపోకల్లో మీరు తోడుగా ఉండి మరలా క్షేమకరంగా గృహానికి నడిపించండి ప్రభు అని మనం ఆయనకు ప్రార్థన చేసి బయలుదేరినట్లయితే మన ప్రయాణములలో, మన రాకపోకల్లో ఆయన మనకు తోడుగా ఉండి క్షేమాన్ని ఇస్తాడు. ఎలాంటి అవాంఛనీయకర సంఘటనలు జరగకుండా ఆయన కృప చూపిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు దేవునికి ప్రార్థన చేయండి. ఆయన వాగ్దానమును జ్ఞాపకం చేసి మీరు బయలుదేరి ప్రయాణం చేసి వచ్చి వీళ్ళు ప్రయాణం చేసినట్లయితే క్షేమకరమైనటువంటి ప్రయాణాలు అనుగ్రహిస్తాడు. ప్రమాదాలన్నింటిని కొట్టివేసి సంతోషభరితులుగా మారుస్తాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.